ఎన్నికైన విశాల్ గారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘానికి పెన్షన్ అసోసియేషన్ కూడా ఒకటి ఏర్పాటు చేశాము.
కడప జిల్లాలో 200 ఓట్లు, మా 240 ఓట్లు ఉంటే సరే వీళ్ళందరూ రికమెండేషన్ ఎందుకు, పిల్లలు మన వాళ్ళు మనకు తప్పకుండా ఓట్లు వేస్తారంటే ఏపీఎన్జిఓస్ నుంచి అన్ని జిల్లాల నుంచి అందరూ వచ్చి మమ్మల్ని ఎంతో భయభ్రాంతులు చేస్తారు. అయినా కూడా ఆత్మవిశ్వాసంతో మేము నిలబెట్టిన ఈ టీంని
ఇచ్చాము. అర్ధగంట లేట్ అయింది, మీడియా సమావేశం ఉంది, దయచేసి.
అంటే యాజ్ అ లీడర్గా మా వెనకలుండి మాకు మా ప్రిస్కిల్లా సిస్టరు, జ్యోతిమణి అక్క ఎంతో సపోర్ట్ చేశారు.
గౌరవభావంతోనే ప్రవర్తిస్తారు. ఏ చిన్న పొరపాటు జరిగినా అని మీ కుటుంబ సభ్యులకి నా మాటగా చెప్పమని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మహిళా ఉద్యోగుల యొక్క గౌరవానికి ఎటువంటి భంగము వాటిల్లదని నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. ఎక్కడైనా ఎవరైనా సహచరులు కానీ ఈ సంఘంలో నాయకులు
ఉమెన్ చెప్పుకోలేనటువంటి సమస్యలని మేము రిప్రజెంట్ చేసి వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామని చెప్పేసి నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నిలబడతారని ఈ మహిళా విభాగం ప్రతినిధులందరినీ కోరుకుంటా ఉన్నాను. Thank you. So నేను మీ నియామకం, నేను చేసిన అభ్యర్థనకి స్పందనగా మీ అందరి తరఫున చైర్పర్సన్గా అధ్యక్షురాలుగా ఉన్నవారు ఒక విషయం చెప్తారు. ఈ
ఏం బే నేను కొట్టాలా నువ్వు కొడతావా?
కడప పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. నా పేరు కేఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా మా సంఘ నేతృత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా ఉన్నాను. మా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కడప జిల్లా అధ్యక్షులుగా మొన్నటిదాకా ఇటీవల కాలం వరకు వ్యవహరించిన రమేష్ కుమార్ గారు ఉన్నారు. అలాగే ఐక్యవేదిక సెక్రటరీ జనరల్గా ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బాజీ పఠాన్ గారు ఉన్నారు. రఘురామ్ నాయుడు గారు అగ్రికల్చర్ శాఖ రాష్ట్ర నాయకులే కాకుండా మా రాష్ట్ర ఈ కడప జిల్లా అధ్యక్షులుగా కొత్తగా రమేష్ గారి స్థానంలో ఎన్నికైన సందర్భంలో ప్రస్తుతం అర్జెంటుగా ఏదో ఉద్యమాలు కార్యాచరణ ఏమీ లేకపోయినప్పటికీ మా సంఘ సభ్యులని పీరియాడికల్గా ఇంటరాక్ట్ అవుతూ ప్రతినిధులతో, తాలూకా స్థాయి ప్రతినిధులతో రాష్ట్ర నాయకత్వం ఎప్పటికప్పుడు ఇంటరాక్ట్ అవుతూ ఉద్యోగులకి పేరుకుపోయినటువంటి ఉన్నటువంటి సమస్యల మీద, ఆ సమస్యల మూలాల మీద ఒక అధ్యయనపూర్వకమైనటువంటి వ్యవహార రీతిలో వాటికి ఉన్న పరిష్కార మార్గాలు ఏంటి అనే దాని మీద ఎప్పటికప్పుడు మేము అంతర్గత సమావేశాలు నిర్వహించుకోవటం అనేది పరిపాటి. అందులో భాగంగా ఈనాడు కొత్తగా రఘురామ నాయుడు గారు ఈ జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జరుగుతున్న మొదటి సమావేశం ఇది కావటం, అందువల్ల రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఇక్కడికి రావటం. అది కాకుండా మీకు అందరికి కూడా తెలుసు, గత ప్రభుత్వంలో ఉద్యోగుల ఆర్థిక పరమైనటువంటి హక్కుగా సంక్రమించిన ఆర్థిక పరమైన ప్రయోజనాల చెల్లింపుల విషయంలో ఆ డిస్బర్స్మెంట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఫైనాన్షియల్ కోడ్లో నిర్దేశించబడినటువంటి విధానాలను ఉల్లంఘిస్తూ మా జీపీఎఫ్ విషయంలో రాజ్యాంగ ఉల్లంఘన 266 అధికరణ పబ్లిక్ అకౌంట్లో ఉండవలసినటువంటి మా సొమ్ముని కూడా ఇతరత్ర అవసరాలకి వినియోగించినటువంటి పరిస్థితుల్లో సిపిఎస్ ఉద్యోగులకి వాళ్ళ జీతాల నుంచి 10% కట్ చేసి ప్రభుత్వం 10% కలిపి వారి వారి ప్రాన్ అకౌంట్లో జమ చేయమని పిఎఫ్ఆర్డి చట్టం స్పష్టంగా నిర్దేశించినప్పటికీ వాటిని కూడా చెల్లించకుండా వారి ఖాతాలో జమ చేయకపోవటం వల్ల జరిగినటువంటి ఉల్లంఘనలన్నింటినీ కూడా అనేక దఫాలు నాటి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఆఖరికి జీతాలు పెన్షన్లు చెల్లింపు కూడా అది 1వ తారీఖు కాకుండా ఏదో రాజుగారి దయా ప్రభుల వారి భిక్ష కింద మారిపోయిన పరిస్థితుల్లో గత్యంతరం లేక మా ఆర్థిక పరమైన చెల్లింపుల వ్యవహారాలని చట్టబద్ధం చేయమని ప్రభుత్వాన్ని ఆదేశించండి అని కోరుతూ నాటి గవర్నర్ గారిని కలిసేమని చెప్పి ఆ డెలిగేషన్కి నాయకత్వం వహించానని చెప్పి నన్ను, నా సంఘాన్ని, నేను ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘాలని, నా కుటుంబాన్ని, నా సహచరుల్ని అందరినీ ఊచకోత కోసి ప్రభుత్వం మా మీద ఒక దమనకాండకి పాల్పడింది. నాటి ప్రభుత్వం నన్ను ఫిజికల్గా ఎలిమినేట్ చేయమని కూడా ఆనాటి ప్రభుత్వము కోరుకున్నది. తప్పుడు కేసులు పెట్టి బనాయించి నా మీద నాకు యాంటిసిపేటరీ బెయిల్ కింద కోర్టులో రాని పరిస్థితుల్లో నేను ఆఖరికి కుటుంబానికి దూరంగా అజ్ఞాతంలో ఉండాల్సి వస్తే నా భార్య, కూతురు, కుటుంబాన్ని కూడా ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నటువంటి ఇంటిలో అర్ధరాత్రి 2-3 గంటల వరకు కూడా మగ పోలీస్ అధికారులు సెర్చింగ్ పేరు మీద నానా ఇబ్బందులకు గురి చేసి నా ఇంటి చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా ఒక పాకిస్తాన్ టెర్రరిస్ట్ తీవ్రవాదిని వేటాడినట్టుగా నన్ను వేటాడినటువంటి పరిస్థితుల్లో ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని, అంటే ఉద్యోగస్తుల్లో, ఉద్యోగ సంఘాల నాయకుల్లో మీ హక్కుల కోసం మీరు గొంతెత్తితే మేము ఇచ్చింది అంటే ఈ రాష్ట్రంలో నేను 36 సంవత్సరాలు బట్టి ఉద్యోగ సంఘ నాయకుడిగా ప్రాతినిధ్యం వహిస్తూ 40 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకుని All India Taxation Officers and Employees ఫెడరేషన్కి జాతీయ అధ్యక్షుడిగా ఉంటూ GST one nation one tax వచ్చే సందర్భంలో జరిగిన రాజ్యాంగ సవరణ బిల్లు మీద దేశవ్యాప్త చర్చకి, సమావేశాలకి నాయకత్వం వహించినటువంటి ఈ దేశంలోనే సీనియర్ మోస్ట్ ఉద్యోగ సంఘ నాయకుడైన నన్ను ఆ రకంగా నిర్బంధించి వెంటాడడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉద్యోగులు కానీ సంఘాలు కానీ ఎవరు కూడా మిగతా ప్రజల సంగతి ఎలా ఉన్నా మేము ఏనాడు ఇన్నేళ్ల మా చరిత్రలో we have never tainted political colours.